ప్రేమ నిండుగా రెడీ అవుతూ ఉంటుంది. ఏంటి నిండుగా రెడీ అయ్యావు అని అనేసరికి, ఈరోజు ఎంగేజ్మెంట్ కదరా, అందరూ హ్యాపీగా రెడీ అవుతున్నారు, అందరూ నగలేసుకుని చాలా దినిగా రెడీ అవుతున్నారు, మరి నేను కూడా నగలేసుకోవాలి కదా, అందుకే నగలేసుకున్నాను అని అనేసరికి ఏం అవసరం లేదు, నగలు తీ తీ అని చెప్పేసి అంటూ ఉంటాడు ధీరజ్. ఆ నగలు తీస్తావా తీవా అని అనేసరికి ప్రేమ షాక్ అవుతూ ఉంటుంది. అదేంటి నగలు తీయమంటున్నాడు అని అనేసరికి, నువ్వు నగలేసుకోవడానికి వీల్లేదు, ఆ నగలు తీసి పారేస్తావా పారేవా అని చెప్పేసి ధీరజ్ చాలా సీరియస్గా అంటూ ఉంటాడు. అలా అనేసరికి ప్రేమ అయితే ఒకసారిగా షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. అదేంటిది నగలు తీసేయమంటున్నాడు, ఏమైనా బుర్ర పనిచేయదా ఏంటా అనేది అనుకుంటూ ఉంటుంది. అలా అనుకునేసరికి ధీరజ్ మాత్రం చాలా సీరియస్గా చెప్తూ ఉంటాడు. ప్రేమకైతే అసలు ఏం అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నావు ధీరజ్, నగలు తీసేయడం ఏంటి, అందరూ ఈరోజు నిండుగా రెడీ అయ్యి ఎంగేజ్మెంట్లో హ్యాపీగా ఉండాలి అంటే నన్ను బోసుగా ఉండమని చెప్తున్నావా, నీకేమైనా బుర్ర పనిచేస్తుందా లేదా, ఏ భార్య అయినా పెళ్ళి నిండుగా రెడీ అయితే భర్త చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు, కానీ నువ్వేంట్రా ఇలా ఉన్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎవరైనా రెడీ అయితే భార్య రెడీ అయితే చూ అందరి దగ్గర గొప్పగా రెడీగా రెడీ అయ్యి ఉండాలి అని ఏ భర్త అయినా అనుకుంటాడు. నువ్వేంటి నేను రెడీ అయితే రెడీ అవ్వద్దు అని చెప్తున్నావు, నీకేమైనా మెంట్లా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నిండుగా అందరి దగ్గర నిండుగా ఉన్న భార్యను చూసి ఏ భర్త అయినా మురిసిపోతాడు, నువ్వు మాత్రం అని చెప్పేసి అనేసరికి ధీరజ్ అవసరం లేదు తీ తీ నగలు తీ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటి ధీరజ్ ఎందుకు నువ్వు అలా ఫీల్ ఇదవుతున్నావు, అసలు నేను నగలేసుకుంటే నీకేమైంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయినా నీ ఈ నగల వల్లే ఈ నగల వల్లే నా జీవితంలో ప్రతిసారి తలనొప్పి మొదలైంది, ఇవి నాకు పెద్ద టార్చర్లా మొదలయ్యాయి, ఈ నగలు వేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు, తీసి పారేస్తావా పారేవా అని ధీరజ్ గట్టిగా అనేసరికి ప్రేమ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ధీరజ్ ఏంటి ఇంత మొండి పట్టుతో ఉన్నాడు అని చెప్పేసి షాక్లో అలా ధీరజ్ని చూస్తూ ఉండిపోతుంది ప్రేమ.